వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా కంట్రోల్ తప్పింది. చివరికి పోలీసుల చేత కూడా బలవంతంగా వైసీపీకి తొత్తులుగా మార్చుకుని పని చేయించుకున్నారు. సరే, కొంతమంది వైసీపీ నాయకులకి కావాలని తొత్తులుగా మారితే కొంతమందిని భయపెట్టి బెదిరించి వాళ్ళకి కావాల్సిన పనులు చేసుకున్నారు. ఇదే క్రమంలో వైసీపీ నాయకుల అరాచకాలు చూడవచ్చు. చంద్రయ్య లాంటి TDP నేతలను గొంతు కోసి నడి రోడ్డు మీద చంపేసినా కానీ అడిగే నాదుడు ఉండేవాడు కాదు. లేదా ఆ డాక్టర్ని పిచ్చివాడిగా ముద్రేసి ఇష్టానుసారం వ్యవహరించినా అదికే అడిగేవాడు ఉండేవాడు కాదు. అలాగే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేసినా అడిగేవాడు ఉండేవాడు. గతంలో శిరోముండనం చేసినా అదేమని ప్రశ్నించినటువంటి వ్యక్తికి ఆ శిరోముండనం చేసినా అడిగేవాడు ఉండేవాడు కాదు. అంటే రాష్ట్రంలో అరాచకాలు ఏ స్థాయిలో పెరిగిపోయాయని చెప్పడానికి ఇవన్నీ చిన్న చిన్న ఉదాహరణలు. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. అయితే అలాంటి గాడి తప్పినటువంటి లా అండ్ ఆర్డర్ను తిరిగి గాడిలో పెట్టడానికి Chandrababu గారు అయితే తీవ్రంగా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా నిన్న తిరుపతిలో పోలీస్ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఎవరైనా సరే రౌడీయిజం చేస్తాం, గూండాయిజం చేస్తాం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తామంటే వాళ్ళను రాష్ట్రం నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఒక తీవ్ర హెచ్చరికనైతే జారీ చేశారు. ఇటీవల పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు. ఎవరైనా సరే రాష్ట్రంలో రౌడీయిజం, గూండాయిజం చేసి భయపెట్టి బెదిరించాలి, ఆ వ్యక్తిగత స్వేచ్ఛకు నష్టం కలిగించాలి అనుకుంటే ఆ యూపీలో యోగి ట్రీట్మెంటే మీ అందరికీ కూడా గతిగా పడుతుంది. అలాగే రాజకీయంగా మేము ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితికి మీరు తీసుకురావద్దు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న రౌడీ షీట్లు, రౌడీలు, గూండాలు అందరి మీద ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఏమైపోతారు వాళ్ళందరూ? సో అలాంటి పరిస్థితి తీసుకురావద్దు, మీరు అతి చేస్తే మీ చేతిలో రేఖలు మారుస్తామని చెప్పి ఒక తీవ్ర వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నిన్న Chandrababu గారు, అలాగే గతంలో లోకేష్ గారు కూడా చెప్పారు, ఎవరైనా సరే ఆ మహిళల మీద కావచ్చు లేదా ఆ ప్రజల మీద కావచ్చు విచ్చలవిడిగా దాడులు చేస్తాం. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా, social media Y C P social media ఎంత బరి తెగించిందో, ఎంత నీచాతి నీచంగా మాట్లాడారనేది మనందరికీ తెలిసింది. ఈవెన్ గతంలో సరే మిగతా నాయకుల మీద పక్కన పెట్టండి, Chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ మీద పక్కన పెట్టండి, వివేకా హత్య కేసులో పోరాడుతుందని చెప్పి జగన్కి వరుసకు సోదరైనటువంటి సునీత మీద అత్యంత నీచమైన కామెంట్ చేశారు. ఈవెన్ షర్మిల జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆవిడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైందని చెప్పి షర్మిలకు వ్యతిరేకంగా నీచంగా పోస్టులు పెట్టారు. విజయమ్మకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు. అంటే వైసీపీ సోషల్ మీడియా ఏ స్థాయికి దిగజారిపోయింది. సరే వీళ్ళందరూ కాదు, జడ్జిలు ఎవరైతే హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో గతంలో వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చారో వాళ్ళందరి మీద దారుణమైన పోస్టులు, చంపేస్తాం, నరికేస్తాం, మీ ఇళ్లలో కరోనా రావాలి, మీ ఫ్యామిలీ అంతా అది పోవాలి, మీ ఇళ్లలో ఆడవాళ్ళను అది చేస్తాం ఇది చేస్తామని అత్యంత నీచమైన పోస్టులు పెడితే ఈవెన్ చివరికి హైకోర్టు కూడా నాకు తెలిసి గతంలో కోర్టుల మీద వ్యాఖ్యలు చేశారని చెప్పి ఒక కేసుని సిబిఐకి ఇవ్వటం అనేది దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం నాకు తెలిసి.
సో ఒక కేసుని ఏకంగా సిఐడికి ఇస్తే రాష్ట్ర సిఐడి ఏం చేసింది? జగన్మోహన్ రెడ్డి జేబులో సంస్థ కదా అప్పుడు, వాళ్ళెవరూ మాకు దొరకట్లేదని కోర్టుకు సమాధానం చెప్తే కోర్టుకు అర్థమైంది. సో వీళ్ళ వెనక ఉన్నది వీళ్ళే, వీళ్ళ గవర్నమెంట్కి వ్యతిరేకంగా తీర్పులు వచ్చినాయని మాట్లాడారంటే ఎవరై ఉంటారు వాళ్ళు? వైసీపీకి వ్యతిరేకంగా తీర్పులు వస్తే బెదిరించారంటే వైసీపీ వాళ్ళు కాకుండా ఇంకెవరై ఉంటారు? అప్పుడు కోర్టుకు అర్థమయ్యి మీ పని ఇలా ఉందా అని చెప్పి ఏం చేసింది, సిబిఐకి ఇచ్చింది. సిబిఐకి ఇస్తే పద్దెనిమిది మందిని అనుకుంటా దాదాపుగా పద్దెనిమిది మందిని మక్కిలు ఎరగొట్టి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వారిని కూడా తీసుకొచ్చి బొక్కలు వేశారు. వేస్తే అప్పుడు దారికి వచ్చారు. పైగా వీళ్ళు ఎలా తప్పించుకున్నారు తెలిసే వైసీపీ వాళ్ళు అరెస్ట్ అయిన వాళ్ళకి వైసీపీ పార్టీకి సంబంధం లేదని బహిరంగంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి, ఆ రోజు అంటే కోర్టు దృష్టిలో తప్పించుకోవడానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చి తెర వెనక లాయర్లను పెట్టి వాళ్ళందరినీ కాపాడారు. ఇప్పుడు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడికి లాయర్ సపోర్ట్ పెట్టి కాపాడింది వైసీపీ పార్టీయే. సరే, విడిపించిన తర్వాత వాళ్ళని మేము చూసుకుంటాం అది చూసుకుంటాం అన్నారు, తర్వాత వాళ్ళందరినీ గాలికి వదిలేశారంటలే కానీ ఒకళ్ళిద్దరు మినహాయించి. సో అది వేరే కథ. అలాగే ఇప్పుడు కూడా కొంతమంది బరి తెగించి రాబోయేది మేమే, రప్పా రప్పా నరుకుతాం, గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు నరుకుతాం, లేకపోతే వీళ్ళకి వ్యతిరేకంగా మార్క మాట్లాడే సీమరాజాన్ని చంపుతాం, లేకపోతే ఇంకొకళ్ళని చంపుతాం, వీళ్ళని చంపుతాం అని చెప్పి రకరకాల వ్యాఖ్యలు. ఎవరైనా సరే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి గత పాలనకు వ్యతిరేకంగా మాట్లాడితే వచ్చిన తర్వాత నీ అంతు చూస్తాం, వచ్చిన రెండే రెండు నెలల్లో నీ కథ తెలుస్తామని భయపెడుతున్నారు. సో దీన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. అందుకనే Chandrababu గారు ఒక స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా సరే రాజకీయ ముసుగులో రౌడీయిజం, గూండాయిజం చేస్తాము అంటే మేము ఉపేక్షించే పరిస్థితి లేదు. అలాంటి వాడిని పూర్తిగా రాష్ట్రం నుంచి బహిష్కరిస్తాం, రాష్ట్రంలో అడుగు పెట్టకుండా చేస్తామని చెప్పి ఒక తీవ్ర వార్నింగ్. అంటే అరెస్ట్ అయితే ఏమవుద్ది, నాలుగు రోజులు జైల్లో ఉంటాం, తిరిగి వస్తాం, వచ్చిన తర్వాత అది చేస్తాం ఇది చేస్తామని చాలామంది అనొచ్చు. సో ఇక దీనికంటే ముఖ్యంగా రాష్ట్ర బహిష్కరణ Chandrababu గారు చాలా కఠిన వర్డ్నే వాడారు. సో ఇప్పుడు ఇదే ఆ చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. రౌడీయిజం చేస్తే రాష్ట్ర బహిష్కరణే, రాజకీయ ముసుగులో నేరాలు చేస్తే ఊరుకోం. తిరుపతిలో నూతన పోలీస్ కార్యాలయం ప్రారంభించిన Chandrababu. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణలో రాజీ పడే ప్రసక్తి లేదని ముఖ్యమంత్రి Chandrababu అన్నారు. రౌడీయిజం చేసేవారిని రాష్ట్రం నుంచి బహిష్కరిస్తామని ఆయన హెచ్చరించారు. శుక్రవారం తిరుపతిలో నూతన జిల్లా పోలీసు కార్యాలయ భవన సముదాయాన్ని ప్రారంభించిన Chandrababu మాట్లాడారు. కొందరు రాజకీయ ముసుగులో ఉండి రౌడీయిజం చేస్తామంటే ఊరుకునేది లేదని, సెటిల్మెంట్లు బెదిరింపులకు పాల్పడితే కఠినంగా వ్యవహరిస్తామన్నారు. అక్రమాలకు పాల్పడితే సొంత పార్టీ వారినైనా సరే జైలుకు పంపిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని చెప్పి గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, తిరుమల పవిత్రతను కూడా దెబ్బతీశారని మండిపడ్డారు. రోడ్లు బ్లాకు చేయటం, రప్పా రప్పాలాడించడం ఏమిటో ఎవరికీ అర్థం కావటం లేదన్నారు. అలాగే చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడికాయలు వాళ్లే మామిడికాయలు పోసి వాళ్లే ట్రాక్టర్తో దొక్కిచ్చారు. ఏది మామిడి రైతుకు న్యాయం జరగట్లేదని చెప్పడం కోసం.
అదొకటి. గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద అదే పార్టీకి చెందిన కార్యకర్త పడి మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా, చాలామంది ఏంటంటే మనం సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే మనం ఎక్కడ ఉన్నాం కదా, విదేశాల్లో ఉంటాం కదా, విదేశాల నుంచి కదా మనం వాడేది అని చాలామంది భ్రమపడుతున్నారు. సో అలా విదేశాల్లో ఉండి మేము సోషల్ మీడియా వాడుతున్నాం అనుకున్న వాళ్ళు ఈరోజు ఏదో ఒక సందర్భంలో ఇక్కడికి రావాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా దొరుకుతారు. ఆల్రెడీ ఇప్పటికే నలుగురు ఐదుగురిని కూడా పట్టుకున్నారు. సో అది కూడా Chandrababu గారు అది కూడా హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఎవరైనా సరే వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ అసభ్య పోస్టులు పెడితే ప్రభుత్వం వారిపై నిఘా ఉంచుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో హోంమంత్రి అనితతో పాటు డీజీపీలందరూ కూడా పాల్గొన్నారు. అంటే మొన్న పవన్ కళ్యాణ్ కావచ్చు, అంతకుముందు నారా లోకేష్ కావచ్చు, ఇప్పుడు Chandrababu గారు కావచ్చు, అందరూ చెప్పేది ఒక్కటే, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తామంటే ఊరుకోరు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి స్వయంగా నేను వచ్చిన తర్వాత పీపీపీ కాలేజీలు ఎవడు తీసుకుంటాడో రెండు నెలల్లో రద్దు చేస్తామని మొదటి వార్నింగ్ ఇచ్చాడు. ఆ వార్నింగ్ ఎవడు బేఖాతరు చేయలేదని చెప్పి మొన్న మళ్ళీ ఏం చేశాడు, ఎవరు తీసుకుంటాడో తీసుకోండి, రెండు నెలల్లో వాళ్ళని అరెస్టు చేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. మరి అయితే నిన్న ఇదే పీపీపీకి మద్దతుగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా ఏపీకి లేఖ రాశాడు. మీ బాగుంది, మీ నిర్ణయం బాగుంది, పీపీపీలో మీరు ముందుకు వెళ్ళండి, ప్రభుత్వం నుంచి కూడా కొంత సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పి ఆయన చెప్పాడు. మరి ఇప్పుడు కేంద్ర మంత్రిని అరెస్ట్ చేస్తాడా, జేపీ నడ్డాని అరెస్ట్ చేస్తాడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి? లేకపోతే ఈ నిర్ణయం తీసుకున్నటువంటి పార్లమెంటు స్థాయి సంఘాన్ని అరెస్ట్ చేస్తాడా? అరెస్ట్ చేస్తే అందులో మీ ఎంపీ గురుమూర్తి కూడా ఉన్నాడు. ఏదైతే పార్లమెంటు స్థాయి సంఘం పీపీపీలో ఒక నిర్ణయం తీసుకుందో దాంట్లో మీ ఎంపీ గురుమూర్తి కూడా ఉన్నాడు. లేదా ప్రధానమంత్రి హోంమంత్రిని ప్రశ్నించు. ఆల్రెడీ ఇప్పుడు కేంద్రమే ఈ నిర్ణయం తీసుకుంది కదా, నువ్వు కేంద్రాన్ని ప్రశ్నించు, నరేంద్ర మోదీని ప్రశ్నించు, మీరు పీపీపీకి ఎందుకు తీసుకొస్తున్నారు, దేశం మొత్తాన్ని ఎందుకు తాకట్టు పెడుతున్నారని నరేంద్ర మోదీని ప్రశ్నించు నువ్వు. ఆ దమ్ము లేదు మనకి. కేవలం chandrababu naidu మీద, పవన్ కళ్యాణ్ మీద, లోకేష్ మీద మాత్రమే విరుచుకుపడతాం. అలాగే అంటే బేసిక్గా వీళ్ళకి కూడా వార్నింగ్ ఇవ్వాలి. ఏంటంటే వీళ్ళు ఇంకా ఒక భ్రమలో ఉన్నారు. బేసిక్గా వైసీపీ ఆ సైకోలందరూ కూడా ఒక భ్రమలో ఉన్నారు. ఎందుకని భ్రమలో ఉన్నారంటే వచ్చే ఎన్నికల్లో గెలవబోయేది మేమే, వచ్చే ఎన్నికల్లో గెలవబోయేది మేమే. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు Chandrababu పాలన చూశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలన చూశారు. రెండు పాలనలు చూసిన తరువాత ప్రజల డెసిషన్ ఏంటి? Chandrababu గారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా రాల. మరి అంతకుముందు మీకు వచ్చిన సీట్లన్నీ మీకు వచ్చిన సీట్లన్నీ నూట యాభై ఒకటి, ఆ మధ్యలో ఐదు తీసేసి ఇప్పుడు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఈసారి విర్రవీగారు అనుకోండి, ఆ పదకొండులో ఒక ఒకటి తీసేసి ఒకటి ఇస్తారు. ఆల్రెడీ మీరు గుర్తుపెట్టుకోవాలి, Chandrababu పాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. పైగా జగన్మోహన్ రెడ్డి గర్వం చూడండి, why not one seventy five. ఎవడైనా గెలవాలని కోరుకుంటాడు, తప్పులేదు. గతానికంటే మంచిగా గెలుస్తామని కోరుకుంటాడు, అది తప్పులేదు. కానీ ఒక్క సీటు కూడా బయట ఎవరు గెలవరంట, మొత్తం మనమే గెలవాలంట. ఈడ్చి కొడితే నేలకేసి కొడితే పదకొండు సీట్లు వస్తే అసెంబ్లీకి వెళ్ళి చివరికి ప్రమాణ స్వీకారానికి వైసీపీ ఎమ్మెల్యేలు అడుక్కున్నారు. మీకు తెలుసో లేదు, ప్రమాణ స్వీకారం గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయాలి. ఆ ప్రమాణ స్వీకారానికి జగన్మోహన్ రెడ్డిని ఒక ఎమ్మెల్యేగా పరిగణించి ఆయన ప్రోటోకాల్ ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకెళ్తారు. కానీ అప్పుడు వరకు తీసుకెళ్తే వీళ్ళకి అవమానం అని చెప్పి ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రితో పాటు ఆ స్పీకర్ వీళ్ళ ప్రమాణ స్వీకారాలు అయిన తర్వాత ప్రయారిటీ ఆర్డర్లో మూడో నాలుగో ప్రయారిటీ ఆర్డర్లో పెట్టమని వాళ్ళు అడుక్కుంటే అప్పుడు వాళ్ళు ప్రయారిటీ ఆర్డర్లో పెట్టారు. ఒకటి. రెండోది కాన్వాయ్, ప్రతిపక్ష హోదా ఉంటే కాన్వాయ్ బ్లాక్ వరకు వెళ్ళొచ్చు లోనికి. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో కాన్వాయ్ అందరు ఎమ్మెల్యేలాగా బయట పెట్టేసి నడుచుకుంటూ లోనికి వెళ్ళాలి. మళ్ళీ దానికి ఒకసారి అడుక్కున్నారు. అప్పుడు పయ్యావుల కేశవే చొరవ తీసుకుని సరే ఏదైనా పర్లేదని చెప్పి పయ్యావుల కేశవే లోనికి వెళ్ళడానికి Chandrababu గారిని ఒప్పించి కాన్వాయ్ని లోనకి పంపడానికి ఒప్పించారు. మీకు ఇవన్నీ తెలియకపోవచ్చు, తెలుసుకోండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారాన్ని Chandrababu గారు ముందు చేయించారు అడుక్కుంటే. అదే కా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని లోనికి వెళ్ళడానికి Chandrababu గారు అనుమతి ఇచ్చారు అడుక్కుంటే. అది మీ చరిత్ర. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయారో గుర్తుపెట్టుకోండి ఒకసారి. కానీ ఇంకా గెలు గెలవాలని కోరుకోవడం తప్పు కాదు, కానీ గెలిస్తే చంపేస్తా ఉన్నారు. ఈయనేమో Chandrababu గారేమో నేను వస్తే ఉద్యోగాలు ఇస్తాను లేకపోతే అభివృద్ధి చేస్తానని నేను చెప్తుంటే, అమరావతి కడతా పోలవరం కడతానని నేను చెప్తుంటే, నువ్వు ఏం చేస్తావో చెప్పకపోగా నేను వచ్చిన తర్వాత ఆళ్ళను చంపుతా, నేను వచ్చిన తర్వాత ఏళ్ళు నరుకుతా, నేను వచ్చిన తర్వాత ఈ కంపెనీలు తరిమేస్తా, ప్రజలు ఎందుకు నమ్ముతారు మళ్ళీ? అంటే జగన్మోహన్ రెడ్డి సైకలాజికల్గా కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాడు, అది అర్థమవుతుంది. సో ఏది ఏమైనా మొత్తంగా రాష్ట్రంలో అరాచకాలు సృష్టించాలనుకున్న పార్టీ ముసుగులో రౌడీయిజం, గూండాయిజం.